Hi, welcome to Vankas Journey. ఈరోజు మన కుకింగ్ వీడియోలో మనం ఈ మన శరీరానికి రక్తాన్ని వృద్ధి చేసే ఈ ఉలవలతో పప్పుచారు కాసుకోవడం తెలుసుకుందాం. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో sambar, పప్పుచారు కాసుకుంటారు. అదేవిధంగా ఈ ఉలవలతో మనం పప్పుచారు కాసుకుందాం. కృష్ణా డిస్ట్రిక్ట్లో అయితే ఉలవచారు అని కాస్తారు, దాన్ని క్రీమ్తో అది వేసుకుంటారు. నాకు దాని టేస్ట్ ఒకసారి చూశాను, అస్సలు నచ్చలేదు. ఒకసారి అయితే నేను మన పప్పుచారు లాగానే ట్రై చేశాను, చాలా టేస్ట్గా ఉంది. మన ఇంటిల్లిపాది కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అందుకని ఈరోజు నేను అనుకోకుండా ఈ ఉలవలతో పప్పుచారు కాయడానికి రెడీ అయ్యాను. ఇంక ఇది వీడియో పెడితే మన వ్యూవర్స్ కూడా తెలుసుకుని ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో నేను దీన్ని వీడియో చేయడానికి ముందుకొచ్చాను. ఈ ఉలవల యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం మనం. ఈ ఉలవలు మనకి ఒబేసిటీని తగ్గించడానికి, మన శరీరంలో రక్తాన్ని వృద్ధి చేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఉలవలు చూశారు కదా, అందరికీ తెలుసో లేదో, ఇవి గేదెలకి అది పెట్టేవారు మా చిన్న వయసులో. అప్పుడు ఉడకబెట్టేటప్పుడు మేము గుప్పిడేసి తీసుకుని తినేసేవాళ్ళం, చాలా టేస్ట్గా ఉండేవి. పొలం మీద అది అలా తినేస్తున్నారని వీటిలో వడ్లు కలిపి ఉడకబెట్టడం మొదలెట్టారు. అది చాలా టేస్ట్గా ఉంటాయి వీటిని ఉడకబెట్టుకుంటే. ఇప్పుడు ఈ ఉలవలతో మనం పప్పుచారు కాసి ఏ విధంగా కాయాలో తెలుసుకుందాం. ఈ ఉలవల్ని 24 అవర్స్ నానబెట్టాను నేను. ఒక చిన్న హాఫ్ పావు కేజీ, ఒక పావు కేజీ ఉంటాయి, పావు కేజీకి తక్కువే ఉంటాయి. మీ ఇంట్లో కొద్దిగా ఉంటే వాటిని నానబెట్టేసి ఇలా పప్పుచారు కాయడానికి ట్రై చేస్తున్నాను. ఇవి 24 అవర్స్ నానబెట్టి ఒక 4 విజిల్స్ వేయించాను కుక్కర్లో. అయినా కొంచెం గట్టిగా ఉన్నాయని మళ్ళీ 4 విజిల్స్ వేయించాను. ఇవి ఎంతగా ఉడికితే అంత టేస్ట్ పెరుగుతుంది. ఇవి ఉడకకుండా మనం ఏ వంట వండుకున్నా అంత టేస్ట్ ఉండదు. అందుకని మనం బాగా వీటిని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకోవడం అంటే ఏ విధంగా, ఇలా పగులుతాయి అన్నమాట. చూడండి, ఇంకో చిట్లుతాయి అన్నమాట, మధ్యలో చిట్లుతాయి. ఇలా ఇలా అంటే చూడండి, నెమ్మదిగా అన్నా సరే మెత్తగా అయిపోతున్నాయి. అదే ఉడకపోతే గట్టిగా ఉంటాయి అన్నమాట. గట్టిగా ఉంటే మళ్ళీ మనం ఏం చేయాలి, ఇంకో 4 విజిల్స్ వేయించుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు వీటిని మనం 2 టైమ్స్ విజిల్స్ వేయించుకున్నాం కదా, 4 విజిల్స్ ఒకసారి, 4 విజిల్స్ ఒకసారి. ఇప్పుడు ఇవి చల్లారిని వీటిని ఫస్ట్ మిక్సీ చేసుకుందాం.
ఇది మిక్సీ చేసుకున్న తర్వాత వీటితో పాటు ఇంకో మనం పప్పుచారులో కానీ sambar లో కానీ మనకి నచ్చిన కూరగాయలు వేసుకుంటాం కదా, అదే విధంగా మనకి ఇంట్లో ఆ టైంకి ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసుకోవచ్చు. ఇంకో పచ్చిమిరకాయ రెండుగా చీల్చాను, ఒక ఉల్లిపాయ, ఇవి 4 పచ్చిమిరకాయలు. కారం అయితే లైట్గా వేస్తాం, ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ. కొద్దిగా బెండకాయలు, కొద్దిగా దొండకాయలు, ఇది స్వీట్ పొటాటో అంటే చిలకడ దుంప, క్యారెట్ వేసుకోవచ్చు. నెక్స్ట్ టమాటాలు కూడా వేయచ్చు. ఈ టైంలో నాకు టమాటాలు అందుబాటులో లేవు, అందుకని వీటితో చేస్తున్నాను. మనం పప్పుచారులో కానీ sambar లో కానీ మనం ఇష్టపడి తినే ముక్కలు ఏవైనా వేసుకోవచ్చు. ఈ ముక్కలు దీనికి మరి పప్పు చారుకి నీళ్ళల్లాగాను పులుసు పోయాలి కదా, దానికి సరిపడగా ఇంకా మేము ఉట్లు చింతపండు వాడుకుంటాము. ఈ సైడు వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఇదే వాడతాం, కటింగ్ పండు వాడం. దీన్ని నీళ్ళల్లో నానబెట్టుకుని పులుసు తీసుకుని పోసుకుంటాం ఇవి ఉడికిన తర్వాత. ఇక పసుపు, కారం, ఉప్పు అనేవి మనకి తెలిసిందే కదా, సరిపడగా వేసుకుంటాం. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ దీన్ని మిక్సీ చేసుకుందాం. ఇవి 24 అవర్స్ నానబెట్టి విజిల్స్ తోటి ఇలా చిట్లే వరకు ఉడికించుకున్న ఉలవలు ఇవి. చిట్లాలన్నమాట, పొట్ట దగ్గర చిట్లుతాయి అన్నమాట కొద్దిగా, అప్పుడు ఉడికినట్టు లెక్క, అప్పుడే ఇవి టేస్ట్ వస్తుంది. సరే, ఇప్పుడు మిక్సీ చేసుకుని తీసుకొస్తాను. మనం చింతపండు రసం తీసుకోవడానికి బాగా నానడానికి ముందుగా కొద్దిగా వేడి చేసుకుని నీళ్లు అందులో ఈ చింతపండు వేసేసుకుంటే బాగా నాని ఉంటుంది, మెత్తగా తొందరగా రసం రావడానికి మనకి అవకాశం ఉంటుంది. అందుకని ఇలా వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకుంటే మనకి మంచిగా ఆ జ్యూసు వస్తుంది. ఇంకో మనం ఇప్పుడు ఈ ఉలవల్ని మిక్సీ చేసిన ఉలవలు పేస్ట్ అన్నమాట. ఇది చూడడానికి ఈ కలర్లో ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అమోఘం. మనకి హెల్త్ కూడా చాలా ఉపయోగమైంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒబేసిటీ ఉంటుంది కదా, ఈ ఒబేసిటీ మన బాడీలో వేడి పుట్టిస్తాయి అన్నమాట. ఈ ఉలవలు వేడి పుట్టించి ఈ ఒబేసిటీ అంటే ఫ్యాట్ అది కరగడానికి ఎంతగానో ఉపయోగపడుద్ది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి గ్యాస్ ట్రబుల్ కూడా ఉంటుంది కదా, అందుకని కందిపప్పుని తగ్గించి మా ఇంట్లో కూడా గ్యాస్ ట్రబుల్ ఉండడం వల్ల మా కుటుంబ సభ్యులకు కూడా కొంచెం నేను మధ్య మధ్యలో ఈ ఉలవచారు అది కాస్తూ ఉంటాను. కందిపప్పుతోటే కాకుండా ఈ ఉలవలను కూడా ఉపయోగిస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఈ ఉలవచారు వల్ల మనకి ఈ గ్యాస్ట్రిక్ కూడా పెద్దగా ఉండదన్నమాట. కందిపప్పులాగా పైనుంచి కింద నుంచి గ్యాస్ లీక్ అవుతూ ఉంటుంది కదా పప్పులు తిన్నప్పుడు, ఆ ప్రాబ్లం ఉండదన్నమాట. అందుకని నేను ఉలవచారుని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. ఇందులో ఇప్పుడు ఏ విధమైన పప్పు వాడలేదు, ఓన్లీ ఉలవలతోటే మనం పప్పుచారు కాసుకుంటున్నాం. నెక్స్ట్ కృష్ణా డిస్ట్రిక్ట్లో ఏం చేస్తారంటే కొద్దిగా ఉలవలు తీసుకుని మిగిలినవన్నీ తినడానికనో లేకపోతే వేటికైనా జంతువులకి అది వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను ఈ ఉలవలు మనం ఎన్నైతే ఉడకబెట్టుకుంటామో అన్నీ కూడా నేను పేస్ట్ చేసుకుంటున్నాను. అసలు ఏమి వేస్ట్ చేయట్లేదు. ఈ పేస్ట్ తోటి మనం ఇప్పుడు ulava charu కాసుకుందాం. ఇంకో వేడి నీళ్ళు కాగిని కట్టేస్తున్నాను. కొంచెం చల్లారాక ఈ పులుసు తీసుకుని మనం ఈ పప్పుచారుకి, అంటే sambar పొడి ఇష్టపడిన వాళ్ళు sambar పొడి కూడా ఇందులో వేసేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఓన్లీ మాకు పప్పుచారు కింద ఇష్టం కాబట్టి పప్పుచారు కింద కాస్తున్నాను. మిక్సీ చేసుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసం కొద్దిగా పోస్తున్నాను. ఇందులో పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని ఇలా తిప్పి ఇందులో పోసేస్తున్నాను. కొద్దిగానే పోసాను. ఇప్పుడు ఇందులోనే ఈ ముక్కలన్నీ కూడా వేసి ఒక విజిల్ రానిద్దాం. ఒక్క విజిల్ వేస్తే సరిపోతాయి, తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఎక్కువ కావలసిన రసం అంతా ఇందులో పోసేస్తే ఇప్పుడు విజిల్ అంటే బయటకు వచ్చేస్తుంది కదా, చీదేస్తుంది కదా, అందుకని నేను దీనికి సరిపడగానే వేసి ఒక్క విజిల్ వేయిస్తాను. నెక్స్ట్ అది విజిల్ తీసిన తర్వాత మళ్ళీ రసం పోసుకుని ఒకసారి మరిగించుకుందాం. ఇప్పుడు ఉలవ పిండి పేస్టు, అదే ఉలవలో మిక్సీ చేసుకున్న పేస్టు ముక్కలు, కొద్దిగా చింతపండు రసం వేసాను. ఒక విజిల్ వేస్తాను. అది ఒక విజిల్ వచ్చేసింది, ఆఫ్ చేసేద్దాం. విజిలు ఆవిరిపోయేలోగా మనం ఈ పోపులు రెడీ చేసుకుందాం. ఇంకో నా పోపుల పద్ధతి ఏంటంటే, ఈ వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా ఆవాలు, అంటే మీకు చూపించడం కోసం వీటిలో వేసాను, లేకపోతే నేను చేతితోటి వేసేసుకుంటాను పోపుల బాక్స్లో నుంచి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఈ పప్పుచారు తాలింపుకి ఒక్కొక్కసారి నేను కొంచెం టేస్ట్గా ఉండడానికి ఈ విధంగా కూడా ఉపయోగిస్తాను. sambar పొడి అక్కర్లేకుండా కొద్దిగా చెక్క, ఒక లవంగం, ఒకటి అనాస పువ్వు రేఖ. ఇది తాలింపు నూనెలో కాగిన తర్వాత ఫస్ట్ ఇవి వేసుకుని తర్వాత ఇవి ఒక్కొక్కటి వేసుకుంటే పప్పుచారు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగో ఎండుమిర్చి. ఇవి నా తాలింపు సరుకులు. ఇప్పుడు విజిలు ఆవిరిపోయిందేమో చూసి ఒకసారి ఉప్పు, కారం, పసుపు వేసి మనం మరగబెట్టుకుందాం. ఇగో చూడండి, ఇంకో ఆవిరిపోయింది, తీసాను. ఇంకో మెత్తగా ఉడికిపోయినాయి. ఒక్క విజిల్ చాలు, ఎక్కువ వేయించుకున్న పేస్ట్ అయిపోతాయి. ఇవి కూడా ఉడికిపోయినాయి. దొండకాయ, స్వీట్ పొటాటో, బెండకాయలు. ఇప్పుడు మనం కొద్దిగానే వేసుకున్నాం కదా వాటరు. ఇప్పుడు ఈ పులుసు, చింతపండు పులుసు మిగిలింది కూడా వేసేసుకుంటున్నాం. పప్పుచారు అంటే పలుసుగా ఉండాలి కదా. ఇది ఉడికిన తర్వాత చిక్కగానే వస్తుంది.
ఇదిగో ఇలా ఇలా ఉంటుంది పప్పుచారు. తెలుసు కదా, ఏం లేదు, కందిపప్పుతో పప్పుచారు ఎలా ఏ విధంగా కాసుకుంటాం sambar సేమ్ అదే విధానం. కాకపోతే కందిపప్పు బదులు మనం ఉలవలో ఉపయోగించాం. ఇప్పుడు దీనికి సరిపడగా నేను చేతితోటి వేసేస్తున్నాను సాల్టు. ఇదిగో చూడండి, దీనికి సరిపడగా సాల్టు, కొద్దిగా కారం వేసుకుంటే బాగుంటుంది పప్పుచారులో, కొద్దిగా కారం, హాఫ్ గరిటె వేసాను, హాఫ్ స్పూను, కొంచెం పసుపు, అంతే. ఇది కాసేపు మరగనిచ్చి మనం పోపు పెట్టేసుకోవడమే. దీన్ని మరగనిద్దాం. ఇది చూడడానికి ఇలా కలర్ ఇలా ఉంటుంది, కానీ టేస్ట్లో మాత్రం అదిరిపోతుంది. కొద్దిగా వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని తింటే ఇంకా దీని రుచి మధురమే మధురం. ఇదిగో చూశారు కదా ఏ విధంగా మరుగుతుందో. ఈ విధంగా ఒక 5 మినిట్స్ మరగనిచ్చి మనం ఇది కొత్తిమీర లాస్ట్ని ఇలా జల్లుకుని మూత పెట్టుకుంటే చాలా స్మెల్ అది చాలా బాగుంటుంది. అది అందులోనే ఉంచి అలాగే ఉంచి మరగబెడితే స్మెల్ అంతా పోతుంది. అవి వేసిన వెంటనే దించేసుకోవాలి. అది వేసి మూత పెట్టేయాలన్నమాట. ఆ స్మెల్ బయటకు వెళ్లకుండా మనకి అది తినేటప్పుడు ఆ స్మెల్ చాలా టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనం పోపులు పెట్టేసుకుందాం. పోపుకి సరిపడగా నూనె ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం దీన్ని సిమ్లో పెట్టుకోవాలి. నెమ్మదిగా వేగితేనే బాగుంటాయి. ఇది పులుసు కూర కదా, చింతపండు పులుసు వేసాం కాబట్టి కొద్దిగా మెంతులు వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, కొద్దిగా మెంతులు వేస్తున్నాను. ఫస్ట్ మెంతులు మనం ఇవి వేసుకోవాలనుకున్నాం కదా, చెక్క, లవంగం, ఈ రేకు, అనాస పువ్వు రేకు, ఇవి కూడా వేసేస్తున్నాను ఫస్ట్. అవి బాగా నెమ్మదిగా వేగాలి. కొంచెం వేగడం మొదలుపెట్టిన తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకుందాం. వేగుతుంది. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు మీదకి పేలకుండా కొద్దిగా ఇలా పెట్టుకుంటే మనం అది చిటపటలు తగ్గే వరకు మన మీదకి రావు. ఈ పోపు వేగిన తర్వాత కట్టేసి వేస్తే మీదకి చెందవని కట్టేసేస్తారు. అప్పుడు ఆ సౌండ్ అంతగా మనకి ఇంట్రెస్ట్గా ఉండదు. ఈ విధంగా గ్యాస్ మండేటప్పుడే సిమ్లో పెట్టుకుని ఇది వేస్తే ఆ సౌండ్ మంచి స్మెల్, సౌండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలా ఉంటుంది గుమగుమలు. ఇది కాగిన తర్వాత మనకు చిక్కగా ఉంది అనిపిస్తే మనం కాసిన నీళ్లు వేసుకోవచ్చు. వేసుకుని కొంచెం మరగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇది సరిపడగా ఉంది. కట్టేస్తున్నాను. బా స్మెల్ అదిరిపోతుంది. మీదగా ఉలవ పప్పు చారు రెడీ. ulava charu కంటే ఇది మరీ బలమైంది. ఆ ఉలవచారులో ఓన్లీ నీళ్ళే వాడతారు, ఆ ఉలవలు వాడరు. మనమైతే అసలు వేస్ట్ అవ్వకుండా ఉలవలని పేస్ట్ చేసేసుకుని మనం ఉలవ పప్పు చారు కాసుకున్నాం. సూపర్, అదిరిపోతుంది స్మెల్ అయితే. దీన్ని చూశారు కదా, మీరు కూడా చేసి చూసుకుని టేస్ట్ చూసి నాకు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీరు కూడా హెల్తీగా వంటలు చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను ఇలాంటి హెల్దీ హెల్దీ వంటలన్నీ మీకు చూపిస్తాను. రొటీన్గా చేసుకునేదైనా కూడా నేను మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కర్రీస్ మాత్రమే చేసి పెడతా ఉంటాను. Okay, thank you. Thank you for watching.